ఏపీ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. గత ఎన్నికల్లో 164 సీట్లతో అధికారం దక్కించుకున్న కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో ఎన్నో కీలక నిర్ణయాలు తీసుకుంది. భారీ మెజారిటీతో తనను గెలిపించిన ప్రజలకు దగ్గరయ్యేందుకు, వారి ఆంక్షలు నెరవేర్చేందుకు ప్రయత్నిస్తుంది. ఇదే క్రమంలో ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా భారీ బహిరంగ సభ నిర్వహించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు. కూటమి ఏడాది పాలనను రాష్ట్ర స్థాయి వేడుకగా నిర్వహించాలని డిసైడ్ అయ్యింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా అమరావతిలోని రాష్ట్ర సచివాలయానికి సమీపంలో రేపు సాయంత్రం 5 గంటలకు భారీ బహిరంగ సభ ఏర్పాట్లు చేశారు. ఇందులో గవర్నర్ అబ్దుల్ నజీర్, సీఎం చంద్రబాబుతో పాటు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, కేంద్ర మంత్రులు, ఇతర ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, కీలక నేతలు హాజరవుతారు. ఈ సభకు భారీ ఎత్తున ఏర్పాటు చేసేలా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఏడాది పాలనలో సాధించిన విజయాలు, చేపట్టిన కార్యక్రమాలు, భవిష్యత్ విజన్ వంటి అంశాలపై వివిధ శాఖల ప్రజెంటేషన్స్ ఇచ్చేందుకు సిద్ధం కావాలని ప్రభుత్వం ఉత్తర్వుల్లో కోరింది. దీంతో పాటు ప్రభుత్వం తమ విజన్ను వివరించనుంది. రాష్ట్రంలో ఇప్పటికే అమలైన హామీలతో పాటు భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలపై ప్రణాళికను కూడా సీఎం చంద్రబాబు ఇక్కడ విడుదల చేయబోతున్నారు. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న సందర్భంగా నిర్వహిస్తున్న ఈ సభకు రాజకీయంగా కూడా ప్రాధాన్యం ఉంది. మూడు పార్టీలతో కూడిన కూటమి రాజకీయంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏడాది పూర్తి చేసుకుంది. కాబట్టి మూడు పార్టీల అధినేతలు, ఇతర నేతలు ఈ సభకు హాజరయ్యే దీనిపైన ప్రసంగాలు చేసే అవకాశం ఉంది. అలాగే కేంద్రం నుంచి కూడా ప్రతినిధులు హాజరయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆపరేషన్ సింధూర్ ఉగ్రవాద నిర్మూలనపై భారత వైఖరిని వివిధ దేశాలకు వివరించి వచ్చిన అఖిలపక్ష పార్లమెంటరీ బృందాల ప్రతినిధులతో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ఢిల్లీలోని ప్రధాని అధికారిక నివాసంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతినిధులు తమ పర్యటన విశేషాలను ప్రధానికి వివరించారు. ఆపరేషన్ సింధూర్పై ఏర్పాటైన అఖిలపక్ష ఎంపీల బృందాలకు మోదీ విందిచ్చారు. ఢిల్లీలోని తన నివాసంలో ఎంపీల ప్రతినిధులతో సమావేశమయ్యారు. పర్యటన వివరాలను వారు మోదీకి వివరించారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు భారత్ అనుసరిస్తున్న కొత్త విధానాలను వివరించేందుకు ఎంపీలతో 7 బృందాలను ఏర్పాటు చేసింది. వీళ్ళు 33 దేశాలకు వెళ్లి ఇండియా తీసుకున్న నిర్ణయాలను వివరించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మద్దతు కూడగట్టారు. ఈ బృందాల్లో మొత్తం 59 మంది ఎంపీలు, మాజీ దౌత్యవేత్తలు ఉన్నారు. BJP MP Ravishankar Prasad, Shiv Sena MP Shrikant Shinde, DMK నుంచి కనిమొళి, కాంగ్రెస్ నేత శశిథరూర్ వంటి సీనియర్స్ ఈ బృందాలతో కలిసి జపాన్, యుఏఈ, రష్యా, స్పెయిన్స్ లో పర్యటించారు. వీరు పాకిస్తాన్ను FTF grey జాబితాలో చేర్చాలని కోరారు. ఈ పర్యటన ఫలితాలు, అంతర్జాతీయ స్పందనలపై ప్రధాని మోదీకి నివేదిక అందించారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశం వైఖరిని తెలియజేయడంలో వారి ప్రయత్నాలను ప్రధాని ప్రశంసించారు.
తెలంగాణ ఎక్సైజ్ శాఖకు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్తో ఖజానాకు భారీగా గండు పడుతుంది. దీంతో రంగంలోకి దిగిన ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు ఎన్డీపీఎల్ లిక్కర్ పై స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుంది. వందల కొద్దీ మద్యం బాటిల్స్ ను సీజ్ చేస్తున్నారు. గాడి తప్పుతున్న ఆదాయాన్ని అదుపులో పెట్టడమే లక్ష్యంగా ఎక్సైజ్ శాఖ ముమ్మర తనిఖీలు నిర్వహిస్తుంది. తెలంగాణలోకి వస్తున్న నాన్ డ్యూటీ పే లిక్కర్ పై గత వారం రోజులుగా ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తూ వందల సంఖ్యలో మద్యం బాటిల్స్ ను సీజ్ చేసింది. ఈ నెల 3 నుంచి 9వ తేదీ వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన స్పెషల్ డ్రైవ్ లో 25 లక్షల విలువైన లిక్కర్, బీర్, దేశీదారు మద్యాన్ని ఎక్సైజ్ శాఖ సీజ్ చేసింది. ఈ దాడుల్లో ఎస్టీఎఫ్ టీంతో పాటు ఏసీ ఎన్ఫోర్స్మెంట్, అలాగే డిటిఎఫ్ టీంలు, ఎక్సైజ్ సిబ్బంది, స్టేషన్ సిబ్బంది ప్రత్యక్షంగా పాల్గొని 64 కేసులు నమోదు చేశారు. అయితే వివిధ కేసుల్లో 33 మందిని అరెస్టు చేసి 19 వాహనాలను ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించిన ఎక్సైజ్ దాడుల్లో 1188 మద్యం బాటిళ్లు, 22 లీటర్ల బీర్ బాటిల్స్, 21 లీటర్ల దేశీయదారు మద్యాన్ని ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. రాష్ట్రంలో మద్యాన్ని సేవించకుండా ఇతర రాష్ట్రాల నుంచి తక్కువ ధరకు మద్యం తీసుకొస్తున్నటువంటి తెలంగాణలో అమ్ముతూ ఉండడంతో రాష్ట్ర ఖజానాకు భారీగా గండు పడుతుంది. దీంతో ఎక్సైజ్ శాఖ విస్తృతంగా తనిఖీలు, స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ ఎన్డీపీఎల్ లిక్కర్ సప్లై చేసే వారిపై ఉక్కుపాదం అవుతుంది. ఇక Telangana prohibition and excise enforcement director Shahnawaz Qasim ఆదేశాలతో ఢిల్లీ, గోవా లాంటి రాష్ట్రాల నుంచి వచ్చే ప్రత్యేక రైళ్లపై ఎక్సైజ్ ఎస్టీఎఫ్ టీం దృష్టి సారించి తనిఖీ నిర్వహించి మద్యం బాటిల్స్ ను పట్టుకున్నారు. ఇటు తెలంగాణ బార్డర్ ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం ఆసిఫాబాద్, కామారెడ్డి ప్రాంతాల్లో దేశీయదారు మద్యాన్ని మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చి విక్రయాలు చేస్తూ ఉండగా పట్టుకున్నారు. ఇలా వరుస దాడులతో రాష్ట్ర ఆదాయానికి గండి కొడుతున్న వారిపై ఉక్కుపాదం మోపుతూ రాష్ట్ర ఖజానాను పెంచే దిశగా అడుగులు వేయాలని ఎక్సైజ్ శాఖ చూస్తుంది. ఇక అటు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ని వినియోగదారులు ఎవరూ వినియోగించవద్దంటూ ఎక్సైజ్ శాఖ సైతం కోరుతుంది.